శుభం భూయాత్. శ్రీ గురుభ్యో నమః. కన్యారాశి వారికి నవంబర్ ఒకటో తారీఖు నుండి పదిహేనవ తారీఖు వరకు ఏ విధంగా ఉందనే విషయాన్ని మనం ఇప్పుడు విశేషంగా తెలుసుకోవడం ప్రయత్నం చేద్దాం. కన్యారాశిలో శుక్రుడు యొక్క ప్రభావం కనబడుతుంది, నీచబడి ఉన్నాడు. అలాగే ద్వితీయ స్థానంలో మనకు రవి నీచ స్థితిలో కనబడతాడు, తృతీయంలో కుజుడు, అదేవిధంగా చూస్తే షష్ఠ స్థానంలో రాహు, సప్తమంలో శనీశ్వరుడు. ఇవన్నీ ఒక రకంగా ఉంటే లాభస్థానంలో బృహస్పతి కనిపిస్తున్నాడు. తృతీయ స్థానంలో బుధుడు కూడా ఉన్నాడు కుజుడితో కలిసి. అంటే రాశ్యాధిపతి బలహీనంగా ఉన్నాడు, రాశికి యోగించేవాడు కూడా నీచంలో ఉన్నాడు. సో దీన్ని బట్టి ఈ రెండింటి బట్టి మనకు క్లారిఫికేషన్ ఏం వస్తుందంటే ఈ కన్యా రాశి వారికి యోగించేవాడు తగ్గు బలం లేదు, కాన్ఫిడెంట్ లెవెల్ ఇచ్చే బుధుడు కూడా బలంగా లేదు. ఈ రెండు లేనప్పుడు ఆ మనిషి జీవన విధానం కన్యారాశి వారికి పదిహేను రోజులు చాలా న్యూట్రల్గా ఉంటాయి. ఏది ముట్టుకోకుండా ప్రశాంతంగా జీవన విధానం కలపడానికి ప్రయత్నం చేసినట్లయితే చాలా బాగుంటుంది. ఉన్న ఉద్యోగాన్ని ఉంచుకున్నట్టు జాగ్రత్తగా మెయింటైన్ చేస్తే బాగుంటుంది. అయినప్పటికీ కూడా కొన్ని ఆటంకాలు, ఇబ్బందులు, మీరు ప్లాన్ చేసిన దాంట్లో మిస్ఫైర్ అవ్వడం, దానివల్ల మేనేజ్మెంట్తో మీరు తిట్లు కాయడం, ఇవన్నీ కూడా జరిగే అవకాశం ఉంది. ఇది ఒక పాయింట్. రెండోది, వ్యాపారం చేసుకునే వాళ్ళు కూడా వ్యాపారంలోనే చూసి చూడనట్టు ఊరుకోగలిగితే బాగుంటుంది. ఏదో చిన్న తప్పును పట్టుకుని ఒకవేళ కానీ వ్యాపారంలో వాడిని ఏమైనా అనడానికి ప్రయత్నం చేస్తే ఆ తప్పు ఆనందానికి వాడు నలుగురు పట్టుకుని పోతాడు. దానివల్ల ఉన్న వ్యాపారం కూడా బలహీనపడే అవకాశం ఉంటుంది. అంచేతే పదిహేను రోజులు కొంచెం ప్రశాంతంగా ఉండగలిగితే బాగుంటుంది. దీనికి మూడో కారణం అంటే ఏడో ఇంట్లో శనీశ్వరుడు కూడా కూర్చున్నాడు. తర్వాత ఏడో ఇంట్లో శనీశ్వరుడు, లగ్నంలో శుక్రుడు. శుక్రుడు నీచపడడం, శని శుక్రుడు ఒకరిని వీక్షించడము, ఇది రెండు కూడా కొంతవరకు మ్యారిటల్ లైఫ్ కూడా కొంత ఇబ్బందికరమైన పరిస్థితి కనిపిస్తుంది. సో ఇక్కడ కన్యారాశి వారికి కుటుంబ పరంగా చూసినా కూడా కొన్ని ఇబ్బందులు పడే అవకాశం ఉంది. కుటుంబ స్థానంలో రవి నీచబడ్డాడు కాబట్టి అన్నదమ్ములతో కూడా కొన్ని ఇబ్బందులు పడే అవకాశం కనబడుతుంది, స్పెసిఫిక్గా మేనమామలతో కూడాను. ఎందుకంటే మూడో ఇంట్లో కుజుడు కూడా కొంతవరకు ఇబ్బంది పెట్టే పరిస్థితిలో ఉన్నాడు కాబట్టి. ఏదైనప్పటికీ కన్యారాశి వారికి ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ వ్యాపారాలు పెద్ద అనుకూలంగా కనిపించట్లేదు. విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకున్న విద్యార్థులు కూడా ఈ పదిహేను రోజులు ప్రశాంతంగా ఉండాలి. ఓవరాల్గా మనం చెప్పుకోవాలంటే కన్యారాశి వారికి ఈ ట్రేడింగ్ కూడా చేసే పరిస్థితి కాదు ఈ పదిహేను రోజులు. సో ఇక్కడ మంత్రమే శరణ్యం అనుకున్నప్పుడు విశేషంగా కార్తీక మాసం అయింది కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఆరాధన చేయడం, అభిషేకం చేసుకుంటూ ముందుకు వెళ్ళగలిగితే ఈ పదిహేను రోజులు కొంచెం నిదానంగా మీ యొక్క నష్టపోకుండా ఉండడానికి అవకాశం. నష్టం అనే భాగంలో ఎక్కువ కనిపిస్తుంది కాబట్టి ఆ నష్టపడకుండా ఉండడానికి కొంత సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. అలాగే శుభవార్తలు, శుభమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు, అందులో ఏమాత్రం ఇబ్బంది లేదు. కానీ ఇక్కడ చెప్పుకోదగిన ఆరో ఇంట్లో ఉన్న రాహు కూడా కొంత ఆరోగ్య విషయంలో ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. అంచేత ఆరోగ్యం, రక్త సంబంధమైన దోషాలు కనబడుతున్నాయి కాబట్టి స్వామివారికి అభిషేకం చేసుకోండి, తీర్థం తీసుకోండి, కొంత న్యూట్రల్గా ఉంటుంది. విశేషంగా శుక్రుడు కూడా నీచపడ్డాడు కాబట్టి ఎముకలకు సంబంధించిన కొన్ని దోషాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. వీటిని అధిగమించడానికి అభిషేకం సుబ్రహ్మణ్య స్వామి చేసుకుంటూ వెళ్ళండి, రాజమార్గంలో రాజ్యం పొందగలుగుతారు. శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి శ్రీ వేదమాత గాయత్రి జ్యోతిష్యాలయం, బ్రహ్మశ్రీ Mantha Suryanarayana Sharma గారు, Srinilayam first floor one nought one, Sai Vaibhav layout, Chitrapuri colony పక్కన, Khajaguda, Hyderabad five double zero double zero eight. సంప్రదించవలసిన phone number triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, nine eight four triple nine six triple four.